ఈ నెల ఈ నెల ఇరవై ఏడున మనకి అత్యంత పవిత్రమైనటువంటి మొదటి కార్తీక సోమవారం అండి. అయితే ఈ కార్తీక సోమవారం అనేది మనకి చాలా మహిమాన్వితమైనటువంటిది. ఆ మహాశివునికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఇలాంటి శక్తివంతమైనటువంటి ఈ రోజున మీరు ఏం చేయకపోయినా సరే ఈ యొక్క చిన్న పని మీరేం చేస్తారో అలాంటి వారి యొక్క జీవితం తిరుగులేని విధంగా రాజయోగం అయితే కలుగుతుంది. వారికి ఆ మహాశివుని యొక్క అనుగ్రహం అనుగ్రహం వల్ల సకలైశ్వర్యాలు కలుగుతాయి. తెలిసి తెలియక చేసినటువంటి ఎలాంటి పాపాలైనా సరే ఈ రోజుతో తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక చేసినట్లయితే ఏడు జన్మల పాపాలు, రోగాలు, మనోవ్యాధులు మొత్తం కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. మరి ఇంత అత్యంత శక్తివంతమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజున మీరు ఏం చేస్తే సకల శుభాలు కలుగుతాయి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అందుకే మాసాలలోకెల్లా కార్తీక మాసానికి మించిన మాసం లేదనే ప్రతీతి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానము, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివ పూజలు అయితే చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు మొదట్లో దీపారాధన అత్యంత శుభప్రదం. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం ఉంటే అది కార్తీకం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివునికి మూడవ నేత్రము అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృత్తికలు అనేటువంటి ఋషులు ప పంచడం వలన వారి ప్రేమతో ఉన్నటువంటి ఈ కార్తీక మాసం అంటే ఆ మహాశివునికి ఎంతో ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారం అనేది ఎంతో విశేషమైనది. ఈ కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. సోమవారం రోజున సోమ అంటే సా ప్లస్ ఉమా అంటే ఉమా సహితుడు అని శివపురాణం అనే అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరునికి ఆరాధన కార్తీక సోమవారాలలో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనటువంటి వాళ్ళు కనీసం సోమవారాలైనా ఉండి సకలాభిష్టాలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజున శివుణ్ణి శివాలయాన్ని దర్శించి శివునికి ప్రమిదలో దీ నూనె పోసి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసినటువంటి వారికి పాపాలు మొత్తం తొలగిపోయి మోక్షం నుంచి లభిస్తుందని చెప్పి పురాణ చెప్తుంది. శాస్ కార్తీక మాసంలో శివాలయం దర్శించడం మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని చెప్పేసి చెప్తారు. ఈ రోజున దైవభక్తులు శివయ్యను శివభక్తులు నిష్ఠతో ఆరాధిస్తారు. కార్తీక మాసం సూర్యోదయానికి ముందే బ్రాహ్మ ముహూర్తంలో స్నానమాచరించి హరహర శంభో అని శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మలలోని పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. ఈ కార్తీక సోమవారం ఉదయం స్నానమాచరించి మొదటిగా దీపారాధన అనేది చేయాలి. అనంతరం శివునికి అభిషేకము చేసినట్లయితే నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారన్న విశ్వాసం. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణం ఇలా చెప్పడం జరిగింది. ఒక్కసారి జనక మహారాజు వశిష్ఠ మహర్షిని కార్తీక మాసం గురించి చెప్పమని కోరినప్పుడు అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి జనక మహారాజుకు చెప్పడం జరిగింది. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి వాళ్ళు శివానుగ్రహాన్ని పొంది శివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులు ఆచరించినటువంటి వాళ్ళు వెయ్యి అశ్వమేధ యాగాలతో చేసినటువంటి ఫలితం పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజున ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి యొక్క జన్మ ధన్యమవుతుందని చెప్పేసి వివరిస్తారు. అందులో మొదటిది, కార్తీక సోమవారం రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేస్తే నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలండి. దీనిని ఉపవాసం అయితే అంటారు. ఇది సాధ్యం కానటువంటి వాళ్ళు రెండవది స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్న భోజనాన్ని చేసుకుని రాత్రి భోజనానికి తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తం అంటారు. ఇది కూడా సాధ్యం కానిటువంటి వాళ్ళు మూడవది పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం అయితే చేయాలి. దీన్ని నక్తం అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఇది కూడా సాధ్యం కాని వాళ్ళు నాలుగవది భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారుగా పిలిచి పెట్టినట్టే పెట్టినప్పుడు భోజనం చేయాలి. దీన్ని అయాచితం అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది ఈరోజు స్నానమాచరించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం అండి. దీన్ని స్నానం అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలీదు అన్నటువంటి వాళ్ళు చివరిది ఆరవది అయినా ఇది చేసినా చాలు. కార్తీక సోమవారం రోజున నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్నే తిలాదానం అంటారు. ఈ ఆరిటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక సోమవారం రోజున ఆచరించకుండా ఉండే అలాంటి వాళ్ళు ఎనిమిది యుగాల పాటు కూడా కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్పారు. అంతేకాకుండా కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేస్తూ ఆ తర్వాత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం చేస్తే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాన్నిధ్యం కలుగుతుందని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్పారు. కార్తీక సోమవారం రోజున స్నానం కానీ దానం కానీ జపం కానీ చేసినట్లయితే అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం దక్కుతుంది.
ఇందులో ఎలాంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజున శివునికి మారేడు పత్రాలను సమర్పిస్తే ఆ శివుడు సంతోషించి సకలైశ్వర్యాలను కలిగింపచేస్తారు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంఖ పుష్పాలను ఆ మహాశివునికి కార్తీక సోమవారం రోజు సమర్పిస్తే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈరోజు శివాలయంలో ఆవినిధితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజున శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి యొక్క సమస్త దోషాలు తొలగిపోతాయి. కార్తీక సోమవారం రోజున ఆ మహాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారు శివయోగం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా మారుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కార్తీక సోమవారం రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారు. వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కార్తీక సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేస్తే, పూజలు చేసి రాత్రి భుజించినటువంటి వాళ్ళు ఆ మహాశివునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మారుతారు. కార్తీక సోమవారం రోజున ఆ మహాశివుణ్ణి మల్లెలతో పూజించినటువంటి వారి పాపాలు సూర్యోదయం తర్వాత చీకటి పోయినట్లు వారి పాపాలు తొలగిపోతాయి. ఇక అత్యంత పవిత్రమైనటువంటి ఈరోజు ఉదయం సాయంత్రం ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఉత్తరేణి ఆకులను స్నానం చేసేటువంటి నీటిలో వేసుకొని చేసినట్లయితే జన్మల పాపాలు దరిద్రము తొలగిపోయి శరీరంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ నశిస్తాయి. ఆ మహాశివునికి బిల్వపత్రాలతో పాటు ఎన్నో ఆకులు అంటే ఇష్టమండి. వాటిల్లో జమ్మి ఆకు, గానుగ ఆకు, తామర ఆకు, తుమ్మి పువ్వులు, ఉత్తరేణి ఆకులు అంటే చాలా ఇష్టం. ఈ విషయం మనకి శివపురాణం ద్వారా తెలుస్తుంది. ఈ పర్వదినమైన రోజున గుప్పెడు ఉత్తరేణి ఆకులను స్నానం చేసేటువంటి నీటిలో వేసినట్లయితే అన్ని రకాల దిష్టి దోషాలు, నరదిష్టి ఇవన్నీ తొలగిపోతాయి. మన ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మన శరీరానికి దివ్య శక్తి వస్తుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజు ఇలా ఉత్తరేణి ఆకులను నీటిలో వేసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేయడానికి ప్రయత్నించాలి. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో మన అందరం తెలుసుకోవాలండి. ప్రతిష్ఠ కాకుండానే కేవలం మీ ఇంటిలో ఒక్క శివలింగం మీరు ఆరాధన చేస్తే ఏం జరుగుతుందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. అంటే శివలింగ ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని చెప్పేసి మీకు ఆశ్చర్యము, ఆనందము కలుగుతుంది. మీ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చేయాల్సినటువంటి అవసరమో లేదండి. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపాన్ని వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీటిని పోసినట్లయితే పది దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్నటువంటి పది దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆ శివలింగానికి ఆ మీ చేతులతో కొన్ని పాలు పోస్తే వంద దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు ఆరోగ్యం బాగాలేకపోయినట్లయితే మీరు కొంచెం పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాసు పెరుగును తీసుకొని ఆ మహాశివలింగం పైన పోసి ఒక నమస్కారం చేసి హారతి గనక ఇచ్చి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందండి. కోట్ల డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న కదా. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వెయ్యి దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు వెయ్యి దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నేతితో అభిషేకిస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయండి. ఒకటి, మొదటిగా ధనం అనేది మీకు ప్రవాహంలా వస్తుంది. ఏదైనా సరే డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నేతితో అభిషేకం చేయాలి. నేతితో అభిషేకం చేసినటువంటి వ్యక్తులు ఆ మహాశివునికి ఎంతగానో ఇష్టమైనటువంటి వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, మంచి ఆరోగ్యము కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు అనేది లభిస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు కలగాలి అంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేసుకోవాలి. ఇది అక్షర సత్యం అండి. మీకు ఏదైనా సరే బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ తొలగకపోతే అలాంటి సందర్భంలో పంచదారను తీసుకుని శివలింగం పైన పోస్తూ ఓం నమ శివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకం చేసుకుంటే ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేసుకుంటారో దుఃఖ నాశనం జరుగుతుందండి. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైనటువంటి వార్త వింటారు. డబ్బు రావాలి అంటే నేతి కంటే కూడా అద్భుతమైనటువంటి పదార్థం ఒకటి ఉంది, అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే మీ ఇంటిలో కనకవర్షం అయితే కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలి అంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకించినట్లయితే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకం చేసినట్లయితే ఎలాంటి రోగాలు కూడా మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఎంతటి పవర్ఫుల్ అంటే అది వింటే మీరే ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే ముప్పై లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్ష రసంతో మనం శివలింగానికి అభిషేకం చేసుకున్నట్లయితే పది కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైనటువంటిది ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేసుకోవటం అనేది. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే ఇరవై కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే కూడా నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైనటువంటిదండి. ఇక ఇవన్నీ కూడా మేం చేయలేము అనుకునేటువంటి వాళ్ళు కేవలం శివలింగం పైన నీటిని పోసి విభూతిని వేస్తే అది ఎంత పుణ్యఫలితం అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పద్నాలుగు పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ కూడా ఒక్క చోటకు తీసుకువచ్చి ఆ శివునికి సమర్పిస్తే మనకు ఎంత శుభ ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీటిని పోసి విభూతి తీసుకుని శివ శివ అంటూ ఆ శివలింగం మీద కనుక వేశారనుకోండి, అంతటి పుణ్యం మనకి కలుగుతుంది. ఇక చందనం కూడా విభూతి అంత శక్తివంతమైంది. శివునికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైనటువంటిది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వారిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివునికి అభిషేకము అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక కేవలం మీరు ఒక్క బిల్వదళాన్ని శివలింగం మీద వేసి ఈ సృష్టిలో ఎంత ఉన్నాయి, ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో కలిగితే ఎంత పుణ్యం ఉందో అంత పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించారు. నీవు బిల్వ వృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నువ్వు కొలువై ఉంటావు అని వరం ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఏం చేసినా చెయ్యకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగం మీద వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులు పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలమో పుష్పమో దొరక్కపోతే మీరు కేవలం జమ్మి ఆకును తీసుకుని శివలింగం మీద వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మి ఆకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మి ఆకులు ఎక్కడైనా సరే విరివిగా లభిస్తాయి. కాబట్టి జమ్మి ఆకులతో శివారాధన చేస్తే అంతటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి శివలింగాభిషేకం అంతటి శక్తివంతమైనటువంటిదండి. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. శివుడిని ఏ విధంగా అభిషేకించాలని, అదేవిధంగా స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని చేయాలనేది ఉత్తరేణి ఆకులు.